అత్యంత ఆదరణ పొందుతున్న number 1 premium range beauty products ARM Pearl Beauty.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. గత కొద్ది రోజులుగా కోల్కతాలో జరుగుతున్నటువంటి ఆందోళనలు, నిరసనలు ఇవన్నీ మనకు తెలిసిందే. దేశవ్యాప్తంగా కూడా కోల్కతాలో వైద్యురాలపై జరిగినటువంటి దారుణ సంఘటనకు సంబంధించి ముక్త కంఠంతో ఖండిస్తూ వైద్యులతో పాటు సామాన్యులు, ప్రజలు, యువత అంతా కూడా నిరసన కార్యక్రమాలకు దిగుతున్నారు. సో దీనికి సంబంధించి కేసు విచారణ కొనసాగుతుంది. ఒకవైపు సిబిఐ దర్యాప్తు చేస్తుంది, మరొక వైపు వెంటనే ఇలాంటి వారిని శిక్షించాలి, ఇలాంటి జరగకుండా చర్యలు తీసుకోవాలంటూ ఆందోళనలు కూడా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏకంగా ఈ కేసుకు సంబంధించి నేరుగా సుప్రీంకోర్టే ఇన్వాల్వ్ అయింది. సుప్రీంకోర్టే కీలక ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వార్తను ఈరోజు చూద్దాం. కోల్కతా అత్యాచారంపై సుప్రీంకోర్టు విచారణ సుమోటోగా తీసుకున్నటువంటి కోర్టు. రేపు సీజేఐ ధర్మాసనం ముందుకు నిందితుడికి మానసిక పరీక్షలు, శాంతి భద్రతలపై ప్రతి 2 గంటలకు రాష్ట్రాల నివేదిక పంపాలంటూ కేంద్రం ఆదేశించింది. దానికి సంబంధించి కూడా హడావిడిగా నా బిడ్డ అంత్యక్రియలు, దీనిపై అనుమానాలు ఉన్నాయి, న్యాయం జరిగేదాకా సాయం తీసుకోం, ట్రైనీ డాక్టర్ తండ్రి వ్యాఖ్యలు. సో కోల్కతా అత్యాచారం ఘటనను సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించింది. ప్రధాన న్యాయమూర్తి CJI DY Chandrachud, justice JB Pardiwala, justice Manoj మిశ్రాలతో కూడిన ధర్మాసనం ఈ కేసు పైన మంగళవారం విచారణ జరపనుంది. ఈ మేరకు సుప్రీంకోర్టు వెబ్సైట్లో వివరాలను కూడా వెల్లడించారు. సో మొత్తానికి చాలా రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఆందోళనకు సంబంధించి ఒకవైపు సిబిఐ దర్యాప్తు చేస్తున్నప్పటికీ కూడా ఇలా కాదు శిక్షించేటువంటి విధానం, ఆ మహిళని డాక్టర్, ట్రైనీ డాక్టర్ని హింసించి అత్యాచారం చేసి చంపినటువంటి విధానం సమాజం సిగ్గుచేటు పడేటువంటి విధంగా అంత క్రూయల్ మైండెడ్తో చేసినటువంటి దారుణానికి సంబంధించి ఆ నిందితుల్ని కఠినంగానే శిక్షించాలి, ఇతర దేశాలలో ఉన్నటువంటి శిక్షలనే అమలు చేసేటువంటి విధంగా అతన్ని బహిరంగానే శిక్షిస్తేనే ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయంటూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇంకా దీన్ని లాగ్ చేయడానికి లేదు, విచారణతో మరింత కాలం పొడిగించుకోకుండా వెంటనే శిక్షించేటువంటి విధంగా నిర్ణయం తీసుకోవాలంటూ కూడా నిరసనలు వ్యక్తమవుతున్నటువంటి సందర్భంలో తాజాగా సుప్రీంకోర్టు కూడా దీన్ని సుమోటోగా తీసుకుంది ఈ కేసుని. దీనికి సంబంధించిన విచారణ కూడా ఈరోజు రేపు జరగనుంది. దాని తర్వాత కేసు ఇప్పటివరకు ఎంత అప్డేటెడ్గా ఉంది, అదేవిధంగా ఆ పర్సన్, ఇంకా ఆ పర్సన్కి సంబంధించిన పూర్తి వివరాలను కూడా ఎంక్వైరీ చేయనున్నారు. సో ఇప్పటికే ఆ నిందితుడికి మానసిక పరీక్షలు కూడా చేస్తున్నారనేటువంటి ఒక లైవ్ డిటెక్ట్ పరీక్షలు కూడా చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. సో ఇక్కడ మానసిక పరీక్షలు ఎందుకు తీసుకొస్తున్నారంటే అతను సైకోగా మారాడా లేకుంటే ఇంకేదన్నా ఈ రకంగా పాల్పడ్డాడా అనేటువంటి విషయాన్ని కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. బట్ అలాంటి ఎంత మాత్రం కూడా ఈ సందర్భంలో ఉపయోగకరం కాదు చాలామంది. ఎందుకంటే ఇలాంటి దుర్మార్గులందరూ కూడా ఈ హెల్త్ చెకప్లు చేసుకునే అతని మానసిక పరిస్థితి బాగాలేదంటూ కూడా స్కిప్ అయ్యేటువంటి సందర్భాలు గతంలో చాలా చూసాం. సో ఏదేమైనా కూడా దర్యాప్తులో సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కావడం అయితే ఒక తాజా పరిణామం, ఒక శుభ పరిణామం అని కూడా చెప్పుకోవచ్చు. నేరుగా సుప్రీంకోర్టే సుమోటోగా తీసుకుంది కాబట్టి ఈ దర్యాప్తు వేగంగా కొనసాగుతుంది, స్పష్టంగా నిక్కచ్చిగా కొనసాగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అదే కాకుండా ఇంకా వాళ్ళ తండ్రి ఇప్పటికీ ఆ ట్రైనీ డాక్టర్ తండ్రి చెప్తున్నారు, దీనిపై ఇంకా అనుమానాలు, హడావిడిగా అంత్యక్రియలు ముగించడం పైన అనుమానాలు ఉన్నాయి, ఇంకా అనేక అనుమానాలు ఉన్నాయంటూ కూడా ఆయన చెప్తున్నారు. సో ఆయన అనుమానాలు కూడా నివృత్తి చేయాల్సినటువంటి అవసరం అయితే దర్యాప్తు సంస్థకు ఉంది. ఎందుకంటే ఆ వ్యక్తి వెనక ఇంకెవరున్నారు, చాలామంది చెప్తున్నారు ఇంకా చాలామంది ఉండొచ్చు దీని వెనక అనేటువంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరణ, పూర్తి దర్యాప్తు, పూర్తి మొత్తం చేసినటువంటి దర్యాప్తుకు సంబంధించినటువంటి వివరాలను కూడా వెల్లడిస్తే కానీ, ముఖ్యంగా ఆ తండ్రికి, బిడ్డను పోగొట్టుకున్నటువంటి ఆ తండ్రికి కూడా వివరిస్తే కానీ వీటన్నిటి అనుమానాలకు సంబంధించి ఒక తావైతే లభించేటువంటి అవకాశం లేదు. అంతేకాకుండా మిగతా దేశంలో ఉన్నటువంటి ట్రైనీ డాక్టర్లందరికీ, మహిళలందరికీ ఒక భద్రత, ఒక ఇలాంటి భయాత్పాదమైనటువంటి సందర్భం నుంచి బయటపడేటువంటి ఒక భద్రతను, ధైర్యాన్ని కల్పించేటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చూడాలి మరి సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకున్న తర్వాత ఎలాంటి శిక్ష విధించబోతుంది, విచారణ ఏ విధంగా ముందుకు సాగబోతుంది అనేటువంటి అంశం గురించి.